Bigg Boss season eight లో ఇవాళ జరిగే ఎపిసోడ్ లో ఒక గెస్ట్ హౌస్ లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నారు. ఇక ఆ గెస్ట్ ఎవరు అంటే చెఫ్ సంజయ్ తుమ్మ. ఇక ఈయన ఇవాళ హౌస్ లో ఎంట్రీ ఇచ్చి హౌస్ మేట్స్ అందరితో కూడా చాలా బాగా టైం స్పెండ్ చేస్తారు. అలా ఈయనతో ఒక టాస్క్ పెట్టించే ఆలోచన కూడా బిగ్ బాస్ చేస్తున్నాడు. వంటలకి సంబంధించి ఒక టాస్క్ పెట్టే అవకాశం ఉంది. అయితే సంజయ్ తుమ్మ హౌస్ లోకి వెళ్ళగానే బాగా ఇంటరాక్ట్ అయ్యారు హౌస్ మేట్స్ తో. ఇక సంజయ్ అన్ని చాలా క్లియర్ గా నోటీస్ చేసేసినట్టుగా ఒక్కొక్కళ్ళు ఏ ఫుడ్ ఐటమ్స్ చేశారో, ఎంత బాగా చేస్తున్నారో వాళ్ళని పొగుడుతాడు. ఇక నిఖిల్, నువ్వైతే ప్రతిరోజు చాలా బాగా వంట చేస్తున్నావని నిఖిల్ని మెచ్చుకుంటాడు సంజయ్. నిఖిల్, మీరు చికెన్ మటన్ చాలా బాగా వండుతారంట కదా, బయటికి వచ్చిన హౌస్ మేట్స్ చాలా బాగా చెప్పారు మీ గురించి అని అంటాడు ఇంటర్వ్యూస్ లో. ఇక తర్వాత గౌతమ్ తో మాట్లాడుతూ, గౌతమ్ మీ దగ్గర ఫ్రూట్ కటింగ్ స్కిల్స్ చాలా బాగా ఉన్నాయంటూ మెచ్చుకుంటాడు. ఇక ఆ తర్వాత ప్రేరణతో మాట్లాడుతూ, ప్రేరణ గారు మీరు దోశ చాలా పర్ఫెక్ట్ గా రౌండ్ షేప్ లో వేస్తారండి, హౌస్ లో మీ అంత పర్ఫెక్ట్ గా ఎవరు వేయలేదు ఇప్పటి వరకు, I'm a big fan of your dosa shape అంటాడు సంజయ్ తుమ్మ. ఇంకో పర్సన్ ఉండాలి మంచి ఫుడీ, టేస్టీ తేజ అనుకుంటా, ఆయన హౌస్ లో లేరా అని అడిగితే లాస్ట్ వీక్ ఎలిమినేట్ అయి బయటకు వెళ్ళారు సార్ అని చెప్పుకొస్తాడు నిఖిల్. అతనైతే గంటల తరబడి కిచెన్ రూమ్ లోనే నించోని కుకింగ్ చేస్తూ ఉంటాడు. ఈవెన్ అతని టిఫిన్ అయినా లంచ్ అయినా అక్కడి నుంచోనే చేస్తూ ఉంటాడు. చెఫ్లు నిజంగా చెఫ్ల యొక్క రియాలిటీని అతనైతే చూపించాడు బిగ్ బాస్ హౌస్ లో. ఒక చెఫ్ కి ఉండాల్సింది పేషెన్సీ. వంటలు వండేటప్పుడు ప్రేమగా ఓర్పుగా ఉండాలి, అప్పుడే సరిగ్గా వస్తాయి. అదైతే నేను చూశాను ఆ క్వాలిటీ అతనిలో అని చెప్తాడు సంజయ్. ఇక రోహిణి గారు, మీరు సాంబార్ చాలా బాగా చేస్తారండి, సాంబార్ టెక్స్చర్ చూడగానే అది ఎంత టేస్టీగా ఉంటుందో అర్థమైపోతుంది, అది టీవీలో చూసి పసిగట్టాను నేను అంటాడు సంజయ్ తుమ్మ. ఇలా హౌస్ మేట్స్ అందరితో కాసేపు ముచ్చటించిన తర్వాత బిగ్ బాస్ ఆ టాస్క్ కి రంగం సిద్ధం చేస్తారు. ఈ ఫుడ్ రిలేటెడ్ టాస్క్ లో బిగ్ బాస్ హౌస్ లో ఏ ఒక్క కంటెస్టెంట్ విన్ అవుతారని మీరు అనుకుంటున్నారో కింద కామెంట్ చేసేయండి.